శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇలాంటి శుక్రవారం రోజున ఉప్పుతో ఇలా చేశారంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనందంతో తాండవం చేస్తుంది. అదృష్టం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కానీ కని విని ఎరుగని అదృష్టాన్ని పొందుతారు. మీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి శుక్రవారం అంటేనే చాలా ఇష్టం. హిందూ ధర్మాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం శుక్రవారానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది, సుఖశాంతులు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటారు. సుఖం, సంతోషం, ఐశ్వర్యానికి మనం లోటు లేకుండా బ్రతకాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండి తీరాల్సిందే. ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది ఉంటే జీవితంలో డబ్బుకి అస్సలు కొరత అనేది ఉండదు. డబ్బు అనేది దూసుకు వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీ జీవితంలో ఏ లోటు అనేది ఉండదు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన ఎలాంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. అత్యంత శక్తివంతమైన రోజు, అత్యంత పవిత్రమైనటువంటి ఈ రోజు అంటే శుక్రవారం రోజున ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఖచ్చితంగా దరిద్రాలు, బాధలు అనేవి తొలగిపోతాయి. శుక్రవారం పవిత్రమైన లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి శుక్రవారం రోజున ఉప్పుతో ఇలా చేయటం వల్ల మనకున్న దరిద్రాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదృష్టం అనేది వరిస్తుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక శుక్రవారం రోజున ఉప్పుతో ఏ పరిహారం చేస్తే మనకున్న దరిద్రం పోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రతి మనిషి జీవితంలో అప్పుల సమస్యలు అధికంగా ఉంటూ ఉంటాయి. అప్పుల సమస్యలు తొలగిపోవాలి అంటే మనం రకరకాల పూజలు చేయవలసి ఉంటుంది. కొంతమంది ఎన్ని రకాల పూజలు చేసినా కూడా ఆ పూజలు అనేవి అస్సలు ఫలించవు. కొన్ని రకాల పూజలు చేయటం వల్ల మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అయితే కొన్ని పూజలు అనేవి కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో చేస్తే అవి ఇంకా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అందులో మరి శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. శుక్రవారం రోజున చేసే పూజలు అనేవి ఖచ్చితంగా మీ దరిద్రాలను తొలగిస్తుంది. ఇక మీ దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. అప్పుల సమస్య, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఇక అన్ని సమస్యలు తొలగిపోయి జీవితంలో ఖచ్చితంగా అదృష్టం అనేది అడుగు పెడుతుంది. ఎప్పుడైతే అదృష్టం మన జీవితంలోకి అడుగు పెడుతుందో అప్పుడు ఇక మనకు తిరుగు అనేది ఉండదు. ఇక రాజయోగం కలుగుతుంది. అత్యంత పవిత్రమైనటువంటి శుక్రవారం రోజున చేసే ఈ పూజలు పరిహారాల వల్ల మీ జీవితంలో అనేది మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా మారిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిందంటే ఇక మనకు ఏ కష్టం కూడా ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అందరం కూడా ఎదురు చూస్తూ ఉంటాం. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చింది, ఇక మన జీవితంలో కష్టాలు ఉండవు అని, మన దాంపత్య జీవితంలో అస్సలు కష్టాలు దరిద్రాలు అనేవి ఉండవు అని మనం నమ్ముతూ ఉంటాము. దరిద్రాల నుండి విముక్తి పొందాలి అన్నా, సుఖశాంతులను కలగాలన్నా, ఇంట్లో ఐశ్వర్యవంతులతో ఉండాలన్నా ఖచ్చితంగా ఈ నియమాలు అనేవి పాటించాలి. అంటే ప్రతి శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తూ ఆజ ఆరాధిస్తూ ఉండాలి. అప్పుడే లక్ష్మీ కటాక్షం అనేది పొందగలుగుతాము. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైన గడపని కూడా శుచి శుభ్రంగా ఉంచాలి. అప్పుడే అమ్మవారు ఎంతో ఇష్టంగా మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎప్పుడు కూడా గడప సువాసన భరితంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఇలాంటి ఇండ్లల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మనం శుక్రవారం రోజున పూజలతో పాటు ఈ యొక్క ఉప్పు పరిహారం అని చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. కనుక ఉప్పుతో ఏ పరిహారం చేసినా మనకు మంచి మంచి ఫలితాలని ఇస్తుంది. కాబట్టి మనకు శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. కనుక ఇలాంటి శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన రోజున ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, మనకున్న దరిద్రాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఎవరైతే శుక్రవారం రోజున ఉప్పుతో ఇలా చేస్తారో లక్ష్మీదేవి ఆనందంతో తాండవం చేస్తుంది. ఇక ఇంట్లోకి అడుగు పెడుతుంది. అమ్మవారికి ఉప్పు అంటే ఎంతో ఇష్టం. ఉప్పు అనేది మన చుట్టూ ఉన్నటువంటి చెడును కూడా తొలగిస్తుంది. ఉప్పు అనేది దరిద్రాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవికి కాల సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలి అంటే మర్చిపోకుండా ఉప్పుతో ఈ పరిహారం చేయండి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఇలా ఉప్పుతో ఈ పరిహారం చేయటం వల్ల మనకున్న అన్ని దరిద్రాలు తొలగిపోతాయి. ఇక ఎవరైతే శుక్రవారం రోజున మర్చిపోకుండా అమ్మవారికి ఉప్పుతో ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఉప్పు అనేది చాలా శక్తిని కలిగి ఉంటుంది. మన చుట్టూ ఉండే చెడు గాలిని, నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. మన కంటికి కనిపించిన ఒక దుష్ట శక్తిని, మనలో ఉండే చెడు ప్రభావాన్ని తొలగింపజేస్తుంది.
అలాగే మనకున్న నరదృష్టి, నరఘోష, నరదృష్టిని సైతం తొలగిస్తుంది. ఉప్పు అనేది ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి. అంటే మన అందరి ఇళ్ళల్లో ఉప్పు ఉంటుంది, కానీ దొడ్డు ఉప్పు మాత్రం చాలా మంది ఇళ్ళల్లో ఉండదు. ఈ దొడ్డు ఉప్పు మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. దొడ్డు ఉప్పు ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. భయంకరమైనటువంటి నరదృష్టి వంటి నుండి కూడా మనకు విముక్తి పొందుతాము. నరదృష్టి అనేది కూడా ఉండదు. నరదృష్టి అనేది ఘోరమైనటువంటి దుష్టభావాల నుండి తొలగింపజేస్తుంది. అంటే నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఎందుకంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు, మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాంటి నరదృష్టి అనేది చాలామంది పైన సులువుగా పడుతూ ఉంటుంది. అంతేకాదు ఇండ్లపైన కూడా నరదృష్టి అనేది అధికంగా ఉంటుంది. అలానే ఇంట్లో ఉండే వ్యక్తులపై కూడా ఆ దృష్టి ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. ఆ చెడు ప్రభావం వల్ల ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యలతో లేదా ఇతర సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యల నుండి కూడా తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా శుక్రవారం రోజున ఈ ఉప్పుతో ఈ పరిహారం చేయండి చాలు. ఇక ఇలాంటి నరదృష్టి, నరఘోష వంటివి ఇలాంటి ఏ సమస్యలున్నా అన్నీ తొలగిపోతాయి. చాలామందికి ఇరుగు పొరుగు దిష్టి అనేది తగులుతూ ఉంటుంది. అలాంటి దిష్టి దోషాలున్నా మనం ఏ పని చేసినా అది అస్సలు కూడా చెయ్యాలనిపించదు. మనం ఏదో ఒకటి చేస్తాం, అది ఇంకో విధంగా అవుతుంది. అలాంటివి అన్నిటికీ కారణం ఏంటంటే నరదృష్టి, నరఘోష లాంటివి ఇలాంటి అధికంగా ఉన్నప్పుడే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ తొలగిపోయి మనకు లక్ష్మి యొక్క అనుగ్రహం కలగాలి అంటే పరిహారం అనేది పాటించవలసిందే. శుక్రవారం రోజున ఉదయం లేవగానే మీ పనులన్నీ పూర్తి చేసుకొని అమ్మవారి యొక్క ఈ పరిహారాన్ని చేయండి. ఒక మట్టి పాత్రను తీసుకొని దాని నిండుగా కల్లుప్పుని పొయ్యండి. అలాగే ఒక ఐదు లవంగాలను తీసుకొని దాని మీద పెట్టండి. అలాగే ఐదు యాలకులను కూడా తీసుకొని ఆ ఉప్పు పైన పెట్టండి. ఇలా లవంగాలు, యాలకులు, అలాగే చిటికెడు పసుపు, పసుపుని కూడా పోసి ఒక రూపాయి నాణాన్ని అందులో పెట్టండి. రూపాయి నాణ్యం అన్నా, పసుపు అన్నా, యాలకులన్నా, లవంగాలన్నా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ వస్తువులు కనుక ఇలాంటి అమ్మవారికి ఇష్టమైన అమ్మవారి ఫోటో ముందు పెట్టి ఒక పుష్పాన్ని సమర్పించి మీ యొక్క సమస్యలు అమ్మవారికి చెప్పుకోండి. అంటే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి అంటే అప్పులు ఉన్నా, రకరకాల సమస్యలు ఉన్నా, ఇలా ఏ సమస్యలు, దిష్టి దోషాలు ఇలా ఏవి ఉన్నా సరే అవన్నీ తొలగిపోయి మాకున్న దరిద్రాలు తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలని కోరుకుంటున్నాం అని మీ సంకల్పం చెప్పుకొని ఆ మట్టి పాత్ర అనేది అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. ఇలా శుక్రవారం రోజున ఈ విధంగా పాటిస్తారో వారి యొక్క దరిద్రాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి తిష్ట వేసుకొని ఇక కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. ఎందుకంటే మన ఇంట్లో నుండి ఎప్పుడైతే నరదృష్టి, నరఘోష లాంటివి అన్నీ తొలగిపోయి ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవం చేస్తుంది. కనుక ఈ పరిహారం అనేది శుక్రవారం రోజు చెయ్యండి చాలు.